హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Jyothi. Welcome to Honey sarees. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా న్యూ అప్డేట్స్ అనేవి మీకు అందరికీ అందుబాటులో ఉంటాయన్నమాట. ఇప్పుడు మీ ముందుకి ఒక మంచి శారీ కలెక్షన్తో వచ్చానండి. నేను పేరప్ చేసిన శారీ ప్యాటర్నే చూడండి. మంచి పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ బార్డర్ కాంబినేషన్లో ఒక మంచి బార్డర్ వివింగ్ అనేది ఇచ్చేసాడు శారీకి. ఓవరాల్గా శారీ వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ క్లాత్లో ఉందండి. శారీ మొత్తం ఎంత హెవీ లుక్ ఉందంటే అంత హెవీ లుక్ ఉంది. చాలా నీట్ ఫినిషింగ్ అండ్ చాలా బాగుంది. చూడండి, మంచి పళ్ళు పాటు ఇచ్చాడు. మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చాడు. బ్లౌజ్కి కూడా మనకి బార్డర్ వివింగ్ అనేది వచ్చేసింది. మంచి ఒక చిన్న కంచి బార్డర్ వివింగ్ అనేది ఇచ్చాడు. టూ సైడ్స్ వచ్చిందండి శారీకి, పైన కింద రెండు విధాలుగా వచ్చేసింది. ఇది సింగిల్ కలర్ ప్యాటర్న్లో ఉందండి. సింగిల్ కలర్ ప్యాటర్న్లో ఇంకొక శారీ వచ్చేసి ఫ్యాబ్రిక్ అయితే మట్టు ఎక్సలెంట్ అండి. చాలా బాగుంది. చాలా హెవీ ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది. చూడండి, మనకి శారీ ఓవరాల్గా వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. మనకి పైన డిజైన్ అనేది కూడా మంచి కలర్స్తో అక్కడక్కడ ఫ్లవర్ వివింగ్ అనేది రావడం శారీకి అనేది హైలైట్. చాలా బాగుంది. చాలా నీట్గా చాలా గుడ్ లుకింగ్గా ఉంది శారీ అయితే. ఓవరాల్గా చూసుకుంటే మనకి బార్డర్ వివింగ్ అనేది కూడా చాలా ఎక్సలెంట్గా ఇచ్చాడు. మంచి హెవీ జార్జెట్ అండి, చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 700 ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. సింగిల్ కలర్ ప్యాటర్న్. ఎవరైనా కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో ఇంకో సింగిల్ కలర్ ప్యాటర్న్లో ఇంకో కలర్ ఉందండి ఈ ప్యాటర్న్లోనే. కాకపోతే మనకి ఇది కడ్డీ బార్డర్ ఇచ్చాడండి. మనకి కింద బార్డర్ అనేది ఈ విధంగా వచ్చేసింది. మనకి ఓవరాల్గా శారీ వచ్చేసి కూడా ఇది కూడా జార్జెటే. మనకి ఇందులో బ్లౌజ్ పార్ట్ వచ్చేసి రెడ్ ఇచ్చాడండి. మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి రెడ్ వచ్చేసింది. మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. నేను శారీ చూపిస్తాను మొత్తం ఇక. ఇది పళ్ళు పార్ట్. శారీ చూడండి ఓవరాల్గా బ్లాక్కి మంచి రెడ్ కలర్ కాంబినేషన్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి కూడా మనకి 700 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఓవరాల్గా శారీ అనేది ఇలా వచ్చేస్తుంది.
ఎక్సలెంట్ అండి శారీ అయితే, మైండ్ బ్లోయింగ్, చాలా బాగుంది. మిస్ చేసుకోవద్దండి ఎవరైనా సరే. ఇది కూడా సింగిల్ కలర్ అండి, బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఎవరైనా సరే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఎన్ని శారీస్ అయినా సరే అవైలబుల్గా ఉంటాయి. నేను పేరప్ చేసిన శారీ ప్యాటర్న్ కూడా సింగిల్ కలరే. చూడండి ఎంత బాగుందో. దీనికైతే బ్లౌజ్ పార్ట్ అయితే ఈ విధంగా వచ్చేసింది చూడండి. చాలా నీట్ ఫినిషింగ్ అండ్ చాలా బాగుంది. Thank you అండి.